ఆర్మీ రంగం వర్ధిల్లాలి, భారత ఆర్మీ రంగం. టూరిస్టులకు.
ఒకే తాటికి రావడానికి కొన్ని అప్పుడప్పుడు అవకాశాలు వస్తాయి. అలాంటి మనందరం ఒకే తాటిలో రావడానికి ఈరోజు అది మన ఏదైతే పహల్గాంలో జరిగిన ఉగ్ర దాడిలో దానికి ప్రతీకారంగా మన ఇండియన్ ఆర్మీ ఏదైతే శత్రు దేశంలో ఉన్న 9 నివాసాల్లో ఉన్న ఉగ్రదాడుల ఉగ్ర స్థావరాల్ని ధ్వంసం చేసి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి మనం ఎక్కడైతే ఉగ్ర ఆనవాళ్ళు ఉన్నాయో అక్కడ అన్నిటిని కూడా మన ఇండియన్ ఆర్మీ తోటి మట్టుబెట్టి ఈరోజు మనకి చాలా మన దేశం ఎట్లా ఎంత స్ట్రాంగ్ అని, మన ఆర్మీ ఎంత స్ట్రాంగ్ అని మనకి తెలవడం కోసం కూడా ఇది మన జరిగింది. మన ఇండియన్ ఎంత స్ట్రాంగ్ ఉందనేది కూడా ప్రపంచ దేశాలకి, ఒక పాకిస్తాన్కే కాదు ప్రపంచ దేశాలకు కూడా మన ఇండియన్ ఆర్మీ ఎంత స్ట్రాంగ్ ఉందనే విషయాన్ని అన్ని దేశాలకి, శత్రు దేశాలకి, కవ్వింపు చర్యలు పాటుపడే దేశాలకి, డైరెక్ట్గా ఏమంటారు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే దేశాలకి, ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసే దేశాలు అందరికీ కూడా మన స్ట్రాంగ్నెస్, మన ఆర్మీ ఎంత స్ట్రాంగ్ ఉందనేది తెలియజేయటం జరిగింది. అందులో మన ఆర్మీ జవాన్ కూడా మృతి చెందడం జరిగింది, నాయక్. ఆయన కూడా మన అందరి తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈరోజు మన చిట్యాల టౌన్లో ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుకు పాకిస్తాన్కి సరైన సమాధానం చెప్పి ప్రపంచ దేశాలకి మన సత్తాని, మన ఆర్మీ స్ట్రాంగ్నెస్ని చూపించడానికి సక్సెస్ అయినందుకు ఈరోజు మనం సంఘీభావంగా మనం ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. చిట్యాల అందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు ఇలాంటి కార్యక్రమానికి అటెండ్ అయినందుకు అందరూ కూడా, ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించిన మన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.